అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం యాభై రెండవ భాగం. ఈషాకి రాజీవ్తో మాట్లాడిన తర్వాత మనసుకి ప్రశాంతంగా అనిపించింది. స్నానం చేసిన వెంటనే నిద్రలోకి జారుకుంది. తను నిద్రలో ఉండగానే ఒక విచిత్రమైన గొంతు తన్ని పిలుస్తున్నట్టు అనిపించింది. ఒక్కసారిగా ఉలిక్కి పడి లేచింది. బెడ్రూమ్ కిటికీ తలుపులు తెరుచున్నాయి. తనకి బాగా గుర్తు, పడుకునేటప్పుడు ఆ కిటికీ తలుపులు గడి వేసే ఉంది. ఎవరో ఇంట్లోకొచ్చారు. ఈషా ఒక్క ఉదుట్న మంచం దిగి మెట్లు దిగి హాల్లోకొచ్చింది. చుట్టూ తిరిగి చూసింది. ఎవరూ కనిపించలేదు. ఎవరైనా గోడ దూకొచ్చారేమోనని భయపడటానికి అది పాతిల్లు కాదు. తన తల్లి కోసం ఆ ఇంటిని రీమోడలింగ్ చేయించింది. చిన్నిల్లే అయినా హాల్లో నుండి చూస్తే రూమ్స్ అన్నీ కనిపిస్తాయి. నెమ్మదిగా తలుపు తెరుచుకుని బయటకొచ్చి చూసింది. ఆ వీధిలో ఉన్న సెక్యూరిటీ గార్డ్ కొంచెం దూరంలో కూర్చొనున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి సీసీ కెమెరా ఫుటేజ్ అడిగింది. అతను చూపెట్టడానికి ఒప్పుకోలేదు. వెయ్యి రూపాయలిచ్చింది. ఆ వీధిలోకి ఎవరూ వచ్చినట్టు అనిపించలేదు. అంతా మామూలుగానే ఉంది. ఒకవేళ ఇది నాకు నిద్ర సరిగ్గా లేకపోవటం వల్ల నా ప్రేమ? ఈషాకేమీ అర్థం కానట్టు తలగొక్కుంటూ తిరిగి ఇంటికి చేరుకుంది. రాజీవ్కి ఫోన్ చేయాలనుకుంది. అమ్మో వద్దు, ఈ టైంలో వచ్చాడంటే మళ్ళీ ఏదో ఒక న్యూసెన్స్ అవుతుంది. శేఖర్కి ఫోన్ చేద్దామంటే శేఖర్ నిత్య ఏదైనా పార్టీ మూడ్లో ఉన్నారేమోనని కాల్ చేయటానికి మొహమాట పడింది. వెంటనే హేమ గుర్తొచ్చింది. తనిప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి సారథి ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి హేమకి ఫోన్ చేస్తే సారథిని పంపిస్తుంది. ఈషాకి ఆలోచన రాగానే వెంటనే హేమాకి ఫోన్ చేసింది. సారథి వచ్చి ఈషాని తమ ఇంటికి తీసుకెళ్లాడు. హేమ సారథి ఇంట్లో ఈషా సోఫాలో కూర్చొనుంది. ఈషాని చూస్తుంటే అర్థమవుతుంది ఎంతగా భయపడిందో. హేమ, ఇదంతా నా భ్రమ అనుకోవటానికి లేదు. ఎవరో వచ్చారు. సెక్యూరిటీ కెమెరాస్ని తప్పించుకుని ఎవరో వచ్చారు. అమ్మ వెళ్ళేటప్పుడు కిటికీ తలుపులన్నీ గడివేసే వెళ్ళింది, నాకు ఖచ్చితంగా తెలుసు. ఎంత భయంకరమైన గాలొచ్చినా అలా ఎలా తెరుచుకుంటాయి? ఈషా ఆలోచిస్తూనే హేమాతో అంది. ఈషా, నీకు విషయం చెప్పనా? ఏదో బలమైన కారణం లేకపోతే అభి ఇలా చేసుండడు. నాకెందుకు నువ్వు ఆ ఇంట్లో ఉండటం మంచిది కాదనిపిస్తుంది. నీ లగేజ్ తెచ్చుకో, మా ఇంట్లోనే ఉండు. సారథి వెళ్ళిపోతే నేనొక్కదాన్నే, మా ఇంట్లోనే ఉండు. ఈషా ఒప్పుకోదని తెలుసు, అయినా ఒప్పించడానికి ప్రయత్నిస్తూ అంది హేమ. అమ్మ కోసం ఆ ఇల్లు రీమోడలింగ్ చేయించిన తర్వాత క్షేమంగా అమ్ముంది అనుకున్నాను. నాకు కూడా ఒంటరిగా ఉండటానికి అదే ధైర్యాన్నిచ్చింది. కానీ ఇప్పుడు ఇలా జరగటమేంటో. హేమ, అయినా మీ ఇంట్లో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను. ఏదైనా హోటల్లో ఉంటాను. నా మాట విను ఈషా, నువ్వు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. మాతో కలిసి ఉండటమే మంచిది. నువ్వెంత దూరం వెళ్ళినా సమస్య నీ వెంటే వస్తుంది. అలాంటప్పుడు ఒంటరిగా ఎందుకు ఉండాలి? ఆ సమస్యని దాటడానికే అభి కూడా చూస్తున్నాడేమో.
నాకు ఆలోచించుకోవడానికి కొంచెం టైం ఇవ్వు. దీని గురించి రాజీవ్కి తెలుసా? హేమకి తెలిసిన ప్రతీదీ రాజీవ్కి వెంటనే తెలిసిపోతుంది. ఈషా అనుమానంగా అడిగింది. లేదు, నేను చెప్పాలనుకోలేదు. ఒకవేళ చెప్పాననుకో నీకంటే ఎక్కువగా రాజీవ్ భయపడిపోతాడు అంటూ నవ్వేసింది హేమ. రాజీవ్కే కాదు, అభికి కూడా తెలియకూడదు. వాళ్ళు చేసే పనులకి ఇదంతా పెద్ద భారంగా ఉంటుంది. ఈషా మాటలకి హేమ తల ఊపింది. హాస్పిటల్లో విఐపి రూంలోని శ్రీనివాస్ని చూడటానికి వచ్చాడు అభి. పక్కనే తల్లి కూర్చొనుంది. అభిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చింది. అభి, టీవీలో ఏదో న్యూస్ చూపిస్తున్నారు. నువ్వు ఈషా విడిపోవటమేంటి? నువ్వెందుకు ఈషాకి డైవర్స్ ఇచ్చావు? అభి రాక కోసం ఎదురు చూస్తున్న అనిత అభి కనిపించగానే గబగబా అడిగేసింది. అవునమ్మా, డైవర్స్ ఇచ్చాను. అభి ఆ ఒక్క మాటే అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు అభి? ఇదంతా నిజమేనా? సరదాగా అంటున్నావు కదూ? లేదమ్మా, నాకు ఈషాకి డైవర్స్ అయింది. ఆ పదం పూర్తి కాకముందే అభి చెంప మీద అనిత గట్టిగా కొట్టింది. అనిత చాలా కోపంగా ఉంది. మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావని విడాకులు కూడా చెప్పకుండా ఇవ్వటం నీ ఇష్టమేనా? నువ్వు సిటీలో లేవు, కంపెనీ పరిస్థితి బాలేదు. ఈషానే హాస్పిటల్కి కంపెనీకి తిరుగుతూ ఉంది. కంపెనీ సంక్షోభంలో ఉన్నప్పుడు తనే కదా వచ్చి నిల్చుంది. మీ నాన్నని కూడా ఎంత జాగ్రత్తగా చూసుకుంది. నీకెలా విడాకులు ఇవ్వాలనిపించింది? పెద్దవాళ్ళని లేమా, చచ్చిపోయామనుకున్నావా? అనిత అంటూనే ఏడ్చేసింది. అభిని మళ్ళీ చూడాలనుకోలేదు. నెమ్మదిగా తన తండ్రి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాడు. శ్రీనివాస్ మొహం తిప్పుకున్నాడు. వచ్చే సోమవారమే మీ సర్జరీ నాన్న, మీరేమీ ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి. మీరు బాగా తింటేనే సర్జరీకి మీరు అనుకూలంగా ఉంటారు. ఏదో దిగులుగా చెప్తున్న అభి వైపు తిరిగాడు శ్రీనివాస్. ఈషా, నువ్వు ఒక్కసారే కనిపించాలి, అలా అయితేనే సర్జరీ చేయించుకుంటాను. నాకు ఆపరేషన్ జరిగే ముందు ఈషా కూడా హాస్పిటల్లో ఉండాలి. శ్రీనివాస్ దగ్గర నుంచి ఆ మాటలు విన్న అభి అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాడు. వెంటనే వెనక్కి తిరిగి వచ్చేశాడు. మరో ఐదు నిమిషాలకి ఈషా కూడా హాస్పిటల్కి వచ్చింది. అభి ఎదురవ్వలేదు, అప్పటికే వెళ్ళిపోయాడు. ఈషా తనతో పాటు తీసుకొచ్చిన పళ్ళన్నిటినీ పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టింది. అంకుల్, ఇప్పుడెలా ఉంది అంటూ ప్రేమగా పలకరించింది. అనిత ఈషా వైపు వచ్చి తన చేతులు రెండూ పట్టుకొని, ఈషా, అభికి నీకు మధ్య ఏం జరిగింది? టీవీలో పేపర్లో మీ ఇద్దరు డైవర్స్ తీసుకున్నారని చెప్తున్నారు, అదంతా నిజమేనా? కంగారుగా తడబడుతూ అడిగింది శారద. అవన్నీ రూమర్స్ ఆంటీ, వాటిని నమ్మొద్దు. ఈ విడాకులు దూరంగా ఉండటాలు ఇవన్నీ తాత్కాలికమే. కొన్ని రోజుల్లో అభి నేను ఒకటవుతాం. అనిత అరచేతుల్ని నెమ్మదిగా ఒత్తి పట్టుకుని సమాధానం చెప్పింది ఈషా.
ఈషా, వచ్చే సోమవారం మీ అంకుల్కి సర్జరీ ఉంది. తెలుసంటీ, ఆ టైంకి వచ్చేస్తాను. శ్రీనివాస్ అనితతో కాసేపు కూర్చుని మాట్లాడింది. ఇద్దరి మనసు తేలికపడింది. అక్కడి నుండి వెంటనే తను పనిచేసే హాస్పిటల్కి బయలుదేరింది. ఈషా ఫ్రెండ్స్ తోటి హాస్పిటల్లో తన స్టాఫ్ తోటి ఎప్పట్లా మామూలుగా ఉండాలనుకుంది. హాస్పిటల్కి చేరుకున్న కాసేపటికి తను మొదటిగా కలుసుకుంది మనోహర్ని, సునందాని. సునందాకి మనోహర్ వల్ల అబార్షన్ అయింది. అతనికి ప్రియాతో పెళ్ళయింది. అయినా సరే అతని మీద ఉన్న ప్రేమ తగ్గలేదు. మనోహర్ చెప్పాడనే మనోహర్ కోసమే తను జీకే కంపెనీలో జాయిన్ అయింది. మళ్ళీ మనోహర్ పిలిచాడని తిరిగి వెళ్ళిపోయింది. ప్రియా ఈ లోకంలో మాయమైపోయినట్టు ప్రియాని మర్చిపోయాడు మనోహర్. పార్టీకి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సునందానే తీసుకుని వెళ్తున్నాడు. అతను ఎలాంటివాడో తెలిసినా కూడా సునంద అతన్ని విడిచిపెట్టలేకపోతుంది. ఈషా రౌండ్స్కి వెళ్ళబోతుండగా మనోహర్ కావాలనే ఈషా దారికి అడ్డొచ్చాడు. ఈషా తలెత్తి కోపంగా మనోహర్ని చూసింది. రోడ్డు మీదే దున్నపోతులు అడ్డంగా ఉంటాయనుకున్నాను, ఇప్పుడు హాస్పిటల్లో కూడా వచ్చేశాయి. అతనికి వినపడేలానే చిన్నగా గొనిగింది Isha. Thank you, thank you for your compliment miss Isha. Manohar పిలుపులో తేడాని గమనించింది ఈషా. గతంలో అందరి ముందు కావాలని ప్రియమైన చెల్లి అనేవాడు. ఇప్పుడు అందరి గురించి ఆలోచించటం మానేశాడు. ఈషా అసహ్యంగా చూసి అతన్ని దాటుకుని రాబోయింది. ఒక నిమిషం అనుమానంగా అనిపించి వెనక్కి తిరిగి, మిస్టర్ మనోహర్, మా ఇంట్లో కర్టన్స్ నీకు చాలా నచ్చినట్టున్నాయి. మనోహర్ వెంటనే ఏమీ మాట్లాడలేదు. సునందకేమీ అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోయింది. ఆ అవును, అవి చాలా బాగున్నాయి మనోహర్ కాసేపటికి సమాధానమిచ్చాడు. ఈసారి నీకోసం ఇంకా మంచివి ఏర్పాటు చేయిస్తాను ఈషా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సునందకేమీ అర్థం కాలేదు. మనోహర్, దేని గురించి మాట్లాడుకుంటున్నారు? నువ్వెప్పుడు ప్రశ్నలు వేయకూడదు. జరిగింది చూడాలి, చెప్పింది వినాలి, అంతే. మనోహర్ మాటల్ని సునంద పట్టించుకోవాలనుకోలేదు. తన రెగ్యులర్ చెకప్ చేయించుకున్న తర్వాత అక్కడి నుండి మనోహర్తో కలిసి బయలుదేరింది. ఈషా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడలేదు. అందుకే హేమ ఇంట్లోనే ఉండిపోయింది. ఆ రోజు సాయంత్రం రాజీవ్ నుండి మెసేజ్ వచ్చింది. ఈషా, నాకు విషయం తెలిసింది. ఈషా అది చదవగానే రాజీవ్కి వెంటనే వీడియో కాల్ చేసింది. ఈషా వెనకాల బాల్కనీని కొత్తగా కనిపిస్తున్న కిటికీని చూసి, ఎక్కడున్నావు అడిగాడు రాజీవ్. హేమ వాళ్ళింట్లో ఉన్నాను అంటూ జరిగింది వివరించింది. రాజీవ్ ఆశ్చర్యపోయాడు. సారథి వాళ్ళింట్లో ఉన్నావా? మా ఇంట్లో ఉండొచ్చుగా. అక్కడ నీకంతా ఫ్రీగా ఉందా? మా ఇంట్లో అయితే నీకు నచ్చినట్టు ఉండొచ్చు. ఈషా ఏమీ మాట్లాడలేదు. ఓహ్, నీ ఎక్స్ప్రెషన్ చూస్తే అర్థమవుతుంది, నాతో కలిసి ఉండమనట్లేదు. మా ఇంట్లో ఉంటే నేను వేరే చోటుంటాను. ఈషా నవ్వేసింది. అక్కడైనా ఒంటరిగానే ఉండాలిగా.
అయ్యుండొచ్చు, కానీ సెక్యూరిటీ సిస్టమ్ ఎక్కువ కదా, బాడీగార్డ్స్ కూడా ఇరవై నాలుగు గంటలు ఉండేలా చూస్తాను. పర్వాలేదు, రెండు రోజులే కదా, ఆ తర్వాత అభి దగ్గరికి వెళ్ళిపోతాను. అవును, ఏదో విషయం తెలిసిందన్నావు, ఏంటి? నీకు డైవర్స్ ఇచ్చిన రోజు మధ్యాహ్నం అభి మనోహర్ని కలిశాడు. ఇద్దరూ ఎక్కడ కలుసుకున్నది రాజీవ్ అడ్రస్ చెప్పాడు. ఈషా, అభి మనోహర్ మాట వినేంతలా ఏం చెప్పుంటాడు? రాజీవ్ చెప్తూ ఉంటే ఈషా పిడికిలు బిగించి నేననుకున్నది నిజమే అని తనలో తానే ఆలోచిస్తూ ఉండిపోయింది. ఈషా, ఏం ఆలోచిస్తున్నావు? ఏదైనా గుర్తొచ్చిందా? రాజీవ్ అన్న మాటకి ఈషా మళ్ళీ స్పృహలోకొచ్చింది. రాజీవ్, నాకు మరొక సహాయం కావాలి. ఆ రోజు అభికి ఆపరేషన్ అయ్యి కోలుకున్న తర్వాత పార్టీ ఇచ్చాము, గుర్తుందా? ఆ పార్టీలో మనోహర్ అభితో ఏదో మాట్లాడాడు. దాని సీసీ ఫుటేజ్ కావాలి, తెప్పించగలవా? రాజీవ్ ఓకే అంటూ వెంటనే ఫోన్ పెట్టేశాడు. రాజీవ్ మెసేజ్ కోసం ఈషా ఆరాటంగా ఎదురుచూస్తుంది. ముప్పై నిమిషాల తర్వాత ఒక వీడియో వచ్చింది. అందులో మనోహర్ అభికేదో చెప్తూ ఉన్నాడు. అభిలో కోపం కనిపిస్తుంది. ఆ వీడియోని తీసుకొని వెంటనే హేమ దగ్గరికి వెళ్ళి, హేమ, నీకు లిప్ రీడింగ్ తెలుసు కదా, ఇది చూసి ఒకసారి చెప్పవా? ఆ వీడియో సీసీ కెమెరాకి కొంచెం దూరంలో ఉంది. లిప్ మూమెంట్ కూడా సగమే కనిపిస్తుంది. హేమ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. చాలాసేపు చూసిన తర్వాత ఈషా, అందులో కొన్ని పదాలు మాత్రమే అర్థమవుతున్నాయి. ఐడెంటిటీ అన్న పదం రెండుసార్లు వచ్చింది. నిజమైన తల్లిదండ్రులు అని ఒకసారి వచ్చింది. ఆ ముందు వెనక అక్షరాలు అర్థమవుతున్నాయి, కానీ పదాలు అర్థం చేసుకోవడానికి కుదరట్లేదు. ఆ వీడియోని చూస్తూనే మరింత అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ హేమ చెప్పింది. ఈషా అనుమానం నిజమైంది. ఏం జరిగిందో అర్థం చేసుకోగలిగింది. ఇప్పుడు వెంటనే అభిని కలవాలి. హేమకి చెప్పి సంతోషంగా ఉన్న పలంగా బయలుదేరింది. వెంటనే ఆఫీస్కి వెళ్ళింది. అభి లేడు, సత్య మాత్రమే ఉన్నాడు. ఎప్పుడైనా కనీసం నిజం చెప్పండి, అభి ఎక్కడున్నారు? మేడం, సార్ ఎక్కడున్నారో తెలీదు. మధ్యాహ్నం వచ్చారు, వెళ్ళిపోయారు. సత్య, మీకు నా మీదున్న అభిప్రాయం ఏంటి? ఈషా అడిగింది. నాకే కాదు మేడం, మా ఆవిడికి కూడా మీరంటే అభిమానం. ఎదుటి వాళ్ళని త్వరగా అర్థం చేసుకుంటారు, సత్య సంతోషంగా అన్నాడు. కదా, ఈసారికైనా నిజం చెప్పండి, అభి ఎక్కడున్నారు? మీ వల్లే తెలిసిందని నేను నిజం చెప్పను. నీకు మాట రాకుండా చూస్తాను. అది మేడం, కొత్తగా హోటల్ ఓపెన్ అవుతుంది, దాని ఓపెనింగ్ అని వెళ్ళారు అంటూ ఆ హోటల్ పేరు చెప్పాడు సత్య. ఈష సంతోషంగా వెంటనే అక్కడి నుండి హోటల్కి బయలుదేరింది. మనోహర్కి తన తల్లిదండ్రులెవరో ఖచ్చితంగా తెలుసన్న అనుమానం ఉండేది. ఇప్పుడు నిజమని అర్థమైంది. ఆ విషయం తెలుసుకోవటం వల్ల తనకేమైనా నష్టం జరుగుతుందేమోనని అభి ఇలా చేసుంటాడని అర్థం చేసుకుంది. తను హోటల్ ముందుకి చేరుకోగానే మొబైల్కి మెసేజ్ వచ్చింది. రాజు చేశాడు. ఈషా, ఎక్కడున్నావు?
నాకు చాలా సంతోషంగా ఉంది, వెంటనే అభిని కలుసుకోవాలి అంటూ తను ఎక్కడుందో చెప్పింది. ఈషాని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు రాజీవ్. తన వెనకాలే వస్తున్నాడని ఈషాకి తెలీదు. ఈషా, నువ్వు కంగారు పడకు, లోపల అభి మాత్రమే కాదు మనోహర్ కూడా ఉంటాడు. నువ్విప్పుడు వెళ్ళి అభితో మాట్లాడావంటే మనోహర్ ఆలోచన మార్చుకుంటాడు. వెనక్కొచ్చే ఇద్దరం ఎలా వెళ్ళాలో ఆలోచిద్దాం, ప్లాన్ చేసుకుందాం. రాజీవ్ చాలా వరకు ఆపటానికే ప్రయత్నించాడు. ఈషా ఆనందంగా ఉంది. అస్సలేమీ ఆలోచించట్లేదు. లోపలికి వెళ్ళిపోవాలి అనుకుంది. తన్ని చూస్తున్న వాళ్ళంతా తన గురించి ఏదో ఏదో మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఈషా నెమ్మదిగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళింది. రాజీవ్ మెసేజ్ చేయటం ఆపేశాడు. లోపలికి వెళ్ళగానే మనోహర్ తన పక్కనే ప్రియా కనిపించారు. ప్రియాని అతని పక్కన ఒక పార్టీలో మొదటిసారి చూసింది ఈషా. ఈషాని చూస్తూనే మనోహర్ వేగంగా నడుచుకుంటూ తన ముందుకొచ్చాడు. ఈషా, నువ్వు వస్తున్నావని చెప్పనే లేదు, రెడీ అవ్వలేదు, ఏదైనా డ్రెస్ తెప్పించనా? మనోహర్ మాటలకి సమాధానమివ్వలేదు. అతన్ని దాటుకుంటూ ఒక మూలగా నిల్చొని వైన్ గ్లాస్ పట్టుకొనున్న అభి దగ్గరికి వెళ్ళింది. తన్ని పట్టించుకోకుండా తిరిగి అభి దగ్గరికే వెళ్తుంటే మనోహర్కి అభి మీద కోపం వచ్చింది. చేతిలో గ్లాస్ని గట్టిగా పట్టుకున్నాడు. తన వైపుకి వస్తున్న ఈషాని చూసేసరికి అభి కళ్ళల్లో ఆనందం మెరుపులా మెరిసింది. ఆ వెనకే మనోహర్ కూడా తన వైపు వస్తున్నాడు. అది చూసి వెంటనే కోపంగా, దేనికోసం మళ్ళీ వచ్చావు? ఏదైనా మాట్లాడాలంటే నా కంపెనీ లాయర్తో మాట్లాడు, అంతకుమించి నీతో మాట్లాడేదేం లేదు అభి అంటూ వెనక్కి తిరిగాడు. ఈషాకి దుఃఖం వచ్చింది. అభి, నీతో మాట్లాడటానికి నిన్ను కలవాలని చాలా ప్రయత్నించాను. అసలు నాకు డైవర్స్ ఎందుకు ఇచ్చావు? ఒకసారి నాకు మాట్లాడే అవకాశం ఇవ్వు. ఏం జరిగిందో ఇప్పటికైనా నిజం చెప్పు. ఈషా ఏడుస్తూనే ఉంది. అభి అక్కడ నిలబడలేకపోయాడు. వెంటనే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అభిని చూసి ఈషా దుఃఖం పెరిగిపోయింది. అభి కాదనుకుంటున్నాడు, డైవర్స్ ఇచ్చేశాడు. ఇంకా అతనితో నీకు పనేంటి? నీకు నేనున్నాను, ఇంటికొచ్చేసేయ్. వెనకాలే వచ్చిన మనోహర్ ఈషాని చూస్తూ అన్నాడు. ఈషా అతన్ని కోపంగా చూసింది. అక్కడి నుండి పరిగెత్తుకుంటూ బయటకొచ్చేసింది. అలా వేగంగా ఏడుస్తూ వెళ్తున్న ఈషా ఎదురుగా వస్తున్న రాజీవ్ని గుద్దుకుంది. ఈషా, ఏం జరిగింది? రాజీవ్ అడిగిన వెంటనే లోపలేం జరిగిందో ఈషా వివరించింది. ఇన్ని రోజులు కలిసుండి డైవర్స్ ఇచ్చిందే కాక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోతాడా? నా చేతిలో ఇవ్వాల అయిపోయాడు. తన పొడవైన షర్టు చేతులు మడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు రాజీవ్. ఈషా ఆపింది.
కలవాలి అని ఆలోచించే వాళ్ళతో ఏదైనా మాట్లాడొచ్చు. బంధాన్ని దూరం చేసుకోవాలనుకున్నప్పుడు ఎంత మాట్లాడినా అనవసరం. నన్ను మా ఇంటికి తీసుకెళ్తావా? ఈషా బాధపడుతూ అనగానే రాజీవ్ కోపం చల్లారిపోయింది. వెంటనే వచ్చి కారులో కూర్చున్నాడు. అతని వెనకాలే ఈషా కూడా వచ్చింది. కారులో కూర్చున్నాక కూడా ఏడుస్తూనే ఉంది. రాజీవ్ టిష్యూ పేపర్స్ తీసి చాలా అందించాడు. నటిస్తేనే ఇన్ని అవసరమవుతున్నాయి, నిజంగా ఏడిస్తే పరిస్థితి ఏంటో. మొహంలో ఎక్స్ప్రెషన్ మార్చకుండా కార్ని స్టార్ట్ చేస్తూ అన్నాడు రాజీవ్. బాగా నటించానా? ఆ ఎదవ నమ్ముతాడా? ఈషా ఇంకా ఏడుస్తూనే కళ్ళు తుడుచుకుంటూనే అంది. ఇదంతా నటనని అభికి ముందు చెప్పడం మంచిది, లేదంటే త్వరలోనే హాస్పిటల్ బెడ్ ఎక్కేస్తాడు. ఇంత సహజంగా నటించడం మా వల్ల కాదు. నా పాత్ర కాస్త తక్కువగా ఉండేలా చూడండి డైరెక్టర్. ఇప్పుడెక్కడికి వెళ్దాం? రాజీవ్ నవ్వుతూ అన్నాడు. రాజు, ఇంత సీరియస్గా నటిస్తుంటే నీకు జోక్గా ఉందా? రిక్కీ బార్కి వెళ్దాం. ఈషా టిష్యూ పేపర్స్ అన్నిటినీ ఒక పక్కగా పెడుతూ అంది. రాజీవ్ ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి ఇప్పుడు బారుగా? ఏడ్చిన సంతోషంలో తాగుదామనిపిస్తుందా అంటూనే బారు వైపుకి కారుని తిప్పాడు. ఎప్పుడు తాగటమేనా? అక్కడికెళ్ళాక ఏం చెయ్యాలో చెప్తాను. రిక్కీ తోడుంటాడు. ఏం జరిగినా రిక్కీకి తెలుస్తుంది. కాసేపటికే బార్లోకొచ్చారు ఈషా, రాజీవ్. కాసేపు ప్రైవేట్ రూమ్లో మాట్లాడుకున్నారు. రిక్కీ కూడా వెళ్ళాడు. రిక్కీతో మాట్లాడిన తర్వాత ఈషాకి ఒక jeans pant, white T shirt, మగవాళ్ళలా కనిపించేలా ఒక విగ్ తెప్పించాడు. ఈషా వాటిని మార్చుకుంది. రాజీవ్ కంపెనీ నుంచి ఒక ఆర్టిస్ట్ని పిలిపించి ఈషా బట్టలు తన్ని వేసుకోమని ఇచ్చింది. లైట్ మేకప్తో చీకట్లో ఆమె ఈషాలా కనిపించేలా రాజీవ్ ముందు కూర్చోపెట్టింది. రాజీవ్ ఆ అమ్మాయి ప్రైవేట్ రూములో ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నట్టు నటించి బార్ నుండి బయటకొచ్చి కార్లో బయలుదేరి హోటల్కి వెళ్లారు. ఇద్దరి కోసం హోటల్ రూమ్ బుక్ చేశాడు రాజీవ్. ఈషా మాత్రం అభి దగ్గరికి బయలుదేరింది. రాజీవ్ని ఈషాని వెంబడిస్తూ వస్తున్న మనోహర్ మనిషి మనోహర్కి ఫోన్ చేయాలంటే భయపడ్డాడు. కాసేపు ఇబ్బందిగా చూశాడు. ఫోన్ చేయక తప్పలేదు. సార్, ఆ ఇద్దరు హోటల్కి వెళ్ళారు. రూమ్ బుక్ చేసుకుని ఆ గదిలోనే ఉన్నారు. వెళ్ళి పావు గంట అవుతుంది. ఇంతసేపు బయటికి రాలేదు. నన్ను లోపలికి వెళ్ళమంటారా? మనోహర్ కనుబొమ్మలు ముడుచుకున్నాయి. తను చేసే ప్రతి పనిలోని వచ్చే అవకాశాన్ని రాజీవ్ అందిపుచ్చుకుంటున్నాడు. ఈషా నా దగ్గరికి రాకపోగా నేను వేసే ప్రతి ప్లాన్ రాజీవ్తోనే ముగుస్తుంది. ఏదైనా చెయ్యాలి. అసలు నువ్వు చూసింది కరెక్టేనా? ఆ ఇద్దరు హోటల్కి వెళ్ళడమేంటి? మనోహర్ కోపంగా అడిగాడు. లేదు సార్, నేను చూసింది కరెక్టే. కావాలంటే ఫోటో పంపిస్తాను. లోపలికి వెళ్ళమంటారా? మళ్ళీ అడిగాడతను. లోపలికెళ్ళి ఏం చేస్తావు? అక్కడున్నది ఎవరనుకుంటున్నావు? వెళ్తే తిరిగి రావు. ఎంతో శక్తివంతుడైన తమ బాస్ రాజీవ్కి భయపడటం ఆశ్చర్యంగా అనిపించింది అతనికి. అక్కడే ఉండి ఏం జరిగిందో చెప్పు అని ఫోన్ పెట్టేశాడు మనోహర్.
మనోహరికి మనసంతా గజిబిజిగా ఉంది. కూర్చోవాలనిపించట్లేదు, నిల్చోవాలనిపించట్లేదు. వెంటనే రాజీవ్కి ఫోన్ చేశాడు. ఎక్కడున్నారు బాస్? బార్కి వెళ్దాం వస్తారా అన్నాడు మనోహర్. కుదరదు, నేను కొంచెం బిజీగా ఉన్నాను రాజీవ్ అంటూ ఫోన్ పెట్టేయబోయాడు. అదేంటి ఈ మధ్య చాలా బిజీగా ఉంటున్నారు, అంత బిజీగా ఉంచే పని ఏంటో? మనోహర్ అక్కడేం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆరాటంతో అన్నాడు. మిస్టర్ మనోహర్, నీ లిమిట్స్లో నువ్వుంటే మంచిది. నేనేం బిజీగా ఉన్నాను, ఎవరితో బిజీగా ఉన్నాను అనేది నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. రాజీవ్ కాల్ కట్ చేశాడు. మనోహర్ ఆలోచనలు వేరే ఉన్నాయి. ఈషా చాలా సులువుగా అభి ఇంటికి చేరుకుంది. హాల్లోకి వస్తూ ఉండటంతోనే బాగున్నారా మేడం అంటూ బాలు ఎదురొచ్చాడు. నేను బాగున్నాను బాలు, సార్ ఎక్కడున్నారు? సార్ మధ్యాహ్నం పార్టీకి వెళ్ళారు మేడం. వచ్చిన దగ్గర నుంచి బెడ్రూమ్లోనే ఉన్నారు. ఎవరిని పైకి రావద్దన్నారు. ఈషా శబ్దం రాకుండా అడుగులు మెత్తగా వేస్తూ అభి రూంలోకి వెళ్ళింది. బాల్కనీలో నిల్చుని ఏటో చూస్తూ ఉన్నాడు. అభి! ఈషా గొంతు వినిపించగానే అభి మనసు తీయగా మూలిగింది. వెనక్కి తిరిగి చూశాడు. వచ్చేసావా అంటూ ఒక్కడుగులో ముందుకొచ్చి ఈషాని గట్టిగా పట్టుకున్నాడు. ఈషా అభిని అల్లుకుపోయింది. చిన్నపిల్లలా అభి మీదకెక్కేసింది. అభి వచ్చేసావా అన్న మాటకే ఈషాకి చాలా సంతోషంగా అనిపించింది. ఈషా మళ్ళీ మాయమైపోతుందేమోనని అభి ఈషా మొహాన్ని తన చేతిలోకి తీసుకుని నుదురు మీద, కనురెప్పల మీద, పెదవుల మీద మెత్తగా ముద్దిస్తున్నాడు. ఈషా అభిలో కలిసిపోవాలనిపించింది, ఇంకెప్పుడు ఎవరూ వేరు చేయకుండా. కాసేపు ఇద్దరి మనసులు సేద తీరాక మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అభి, నిజం చెప్పు, మనోహర్ నా అసలైన తల్లిదండ్రుల గురించి చెప్పాడు కదూ, అందుకేనా నువ్వు ఇలా చేసింది? అభి బెంగగా మొహం పెట్టి అవునన్నట్టు తల ఊపాడు. ఈషా అభి రెండు భుజాల మీద తన చేతులతో కొట్టేస్తూ, ఇందుకేనా ఇందుకేనా నన్ను ఇంతగా ఏడిపించింది? ఒక్కసారి కూడా నిజం చెప్పాలనిపించలేదా? ఎంతగా చేసావు? కొడుతూనే ఏడ్చేసింది. నా ఈషాని జాగ్రత్తగా చూసుకోవాలనుకున్నాను, కానీ ఏడిపించాను కదూ. అభి అన్న మాటకి ఈషా అలిగినట్టు మొహం పెట్టింది. ఏ, తెలిస్తే నేను వెళ్ళిపోతాననుకున్నావా? లేదంటే నాకేదైనా ప్రమాదముందా? ఈషా అడిగింది. అభి పూర్తిగా ఏ విషయం చెప్పలేదు. ఇదంతా నీకోసమే, నిన్ను బ్రతికించుకోవడం కోసమే. ఈషాని కళ్ళల్లోకి చూస్తూ తన జుట్టుని సరిచేస్తూ దగ్గరికి తీసుకుంటూ అన్నాడు అభి.
నిన్ను నా నుండి దూరం చేసే తల్లిదండ్రులు నాకేం అవసరం లేదు. ఎన్ని సంవత్సరాలుగా ఎలా ఉన్నాను అలానే ఉంటాను. నాకేం అవసరం లేదు. నిజంగానా? మీ అమ్మ నాన్న ఎవరో తెలుసుకోవాలని నీకు లేదా? ఈషా భుజాలు పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. లేదు అంటూ తల అటూ ఇటూ ఊపింది. అయినా సరే దీని గురించి ఇంకా జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు. అభి మాట్లాడే మాటలు ఈషాకేమీ వినపడట్లేదు. గట్టిగా అల్లుకుపోయింది. ఈషాని ఎత్తుకుని తీసుకొచ్చి మంచం మీదకి వాల్చేశాడు అభి. మాటలతో మొదలైన విషయం యుద్ధంతోనే ముగిసింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.